ఇక్కడ నుంచి నాకు లవర్ ఇవర్ ఎవ్వరు లేరు. ఆయనకు సంబంధించినవన్నీ అన్నీ డిలీట్ చేసి వాడేస్తా కూడా. రమ్మని చెప్పి రానన్నాడు. నాకు వీడియోస్ మీద ఇంట్రెస్ట్ లేదు, నేను చేయాలనుకోవట్లేదు, వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోవచ్చు అంటే.
అటువైపో ఇటువైపో ఎటు ఎటు అడుగులు వెయ్యాలో తెలియని.
బట్ నువ్వు ఫైనల్ డిసిషన్ ఏంటి? ఒక మనిషి ఎంత సఫర్ అవుతుండో నాకు తెలుసు.
ప్రేమ ప్రేమ ప్రేమించడం నేరమా?
సాయి సనా లేడు, ఎవ్వడు లేడు. అలా ఎవరైనా పేరు సెట్ చేసి పెట్టేసి. Hello guys, welcome back to our channel. So ఇది వచ్చేసి ఏ ఛానల్ పడుతుందో నాకు కూడా తెలీదు. వైజాగ్ నుండి సడన్గా హైదరాబాద్.
పోనీ అని ఏడుస్తుందని నేనే పోయి పికప్ చేసుకొని వచ్చిన దిల్సుఖ్ నగర్ నుండి.
దిల్సుఖ్నగర్లో దిగితే ఈడ పికప్ చేసుకున్నాడు.
నిద్ర ఖరాబ్ అవుతుంది అట్లా
అదే కాకుండా ఈ సాయి సుల్లి గారిని కూడా రమ్మని చెప్పి రిక్వెస్ట్ చేసిన, లేదు నువ్వు నేను రాను, నాకు అవసరం లేదు, నాకు వీడియోలు చేయాలని లేదు, నాది నేను చూసుకుంటా, నువ్వు నా Lifeలో నుంచి వెళ్ళిపో, అది ఇదని మాట్లాడుతున్నాడు.
రాడన్నాడు.
అంటే ఆయన ఫిక్స్ అయిపోయాడు అనమాట నన్ను వదిలేద్దామని, కానీ చెప్పట్లేదు. ఎందుకంటే ఆయన బ్లేమ్ అవుతాడు కదా, నన్నే టార్చర్ పెట్టి నా నోరు నుంచే బ్రేకప్ చెప్పిద్దామని ఫిక్స్ అయిండు. అందుకోసమే నాకు ఇట్లా చేస్తున్నాడు. ఆడిపోయినా ప్రశాంతం లేదు, ఈడికి వచ్చినా ప్రశాంతం లేదు. సో ఈ రోజు నుంచి నేను సింగిల్గా వీడియోస్ కొడదాం అనుకుంటున్నా. ఇక్కడ నుంచి నాకు లవర్ ఇవర్ ఎవ్వరు లేరు. తను వచ్చి నాతో మాట్లాడితే మాట్లాడతా తప్ప ఇంకా వాడితో నాకు అవసరం లేదు. వాడు వైజాగ్లో ఉండని, ఏ దుబాయ్ అని ఏడికోని నాకు ఆయనతో అవసరం లేదు.
నేను కలుపుతా గాయస్ వీళ్ళిద్దరిని.
సో ఇన్ని రోజులు మా మమ్మీని కూడా నేను చాలా హర్ట్ చేసిన వీడి వల్ల. నేను మా మమ్మీకి కూడా సారీ చెప్తున్నా. ఈ రోజు నుంచి నేను సింగిల్ వీడియోస్ మాత్రమే కొడతా. ఇది కాకుండా నెక్స్ట్ వీడియో కూడా మీరు చూడండి, it's me crazy channel, ఆ వీడియో కూడా నేను పెడతా. ఆయనకు సంబంధించినవన్నీ అన్నీ డిలీట్ చేసి వాడేస్తా కూడా. నాకు అవసరం కూడా లేదు, ఇంకా అయిపోయింది రా అని చెప్పి చాలాసేపు బతిమలాడినా రాలేదు. తనే బస్ బుక్ చేసి పంపించిండు ఇంకా పైనుంచి. నాకు అట్లా నచ్చదు అసలు. నేను అంత దూరం ఒక అమ్మాయి పోయిందంటే అమ్మాయికి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి తప్ప నువ్వు రా ఇద్దరం వెళ్ళిపోదాం అని అడిగినప్పుడు లేదు నేను రాను నువ్వు వెళ్ళిపో అనడం ఈ మాట తప్పు, నాకు అస్సలు నచ్చలేదు. మళ్ళీ బస్సులో నేను వెళ్ళిన జర్నీ చేసిన, మళ్ళీ రిటర్న్ వచ్చి జర్నీ చేసిన, జర్నీ జర్నీ అయిపోయింది. నా హెల్త్ కూడా బాగాలేదు, అది కూడా వాడికి పట్టింపు లేదు. ఇంకా నేను కూడా లైట్ తీసుకున్నా. వాళ్ళ అమ్మతో కూడా మాట్లాడేసిన నేను మౌనికతో డిస్కస్ చేద్దామని ఫిక్స్ అయినా. ఇప్పుడు పోయి మాట్లాడదాం, చెప్పలే నేను ఇంకా వచ్చిన పాపోదాం. ఇట్లా అయిపోయింది సార్. సింగిల్గా ఉండాలి చిల్గడ లెక్క, ఏం పని పంచాయతీలు ఉండవు.
నాలాగా సింగిల్ ఉంటే మీరు మంచిగా రాజాలు వెళ్తారు.
లవ్ చేస్తే అంతే, ఇంకా కూర్చిపోవడమే డైరెక్ట్.
మనసులోని సంతకాలు గుర్తుకొచ్చే జ్ఞాపకాలు దాచలేని.
ఉన్న కాడలు సరిపోవా?
అయినా
అరే నేను ఇట్లున్నా, నూనె పెట్టుకున్నా, నా ముఖం చూపిస్తారు.
ఇప్పుడే ప్రియాకి లవర్ని సెట్ చేద్దాం అనుకున్నాం.
అయినా నేను ఎవడు చూస్తాడే?
అరే ఇప్పుడే ప్రియాకి ఒక లవర్ని చూద్దాం అనుకుని ఒక లవర్ని సెట్ చేసుకోవాలి అని చెప్తున్నాం.
ఆ డోర్ అవన్నీ కాదు, మజా
అయినా దాన్ని ఎవడు చూస్తాడక్క?
సీరియస్గా మాట్లాడడానికి వచ్చిన.
ఏమైంది?
సీరియస్ వైజాగ్ నుంచి ఒక్కదాన్నే
నువ్వు సీరియస్ గా మాట్లాడి మాట్లాడి మాకు విరక్తి తెంగి అసలు నువ్వు నిన్ను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడే ఇందాకే సాయి సన్నది అన్ఫాలో కొట్టేయాలని ఫిక్స్ అయ్యావు.
నువ్వు ఎలా వచ్చావు? ఎవరిక్కడ తీసుకొచ్చారు?
ఒకవేళ వీడియోలో చిరాకు తెంగుతున్నారు నీ ఫ్యాన్ పేజ్ వాళ్ళని.
పోయినా, మాట్లాడినా, నాకు కావాల్సిన అన్ని మాట్లాడేసుకున్నా, లొల్లి లొల్లి చేసుకున్నా. అలా దోస్తులు ముంగట ఎన్నోసారి ఇట్లా ఎప్పుడు చేయలేము నేను అంత దూరం పోయి.
ఎన్నోసారి
తెలుసు కానీ నీకు ఎప్పుడైనా పోయినా నేను
ఫ్యాన్ బంద్ చేయి, అక్క ఏదో చెప్తుంది వినాలి, ఎందుకంటే ఇంట్రెస్టింగ్ ఉంటుంది అక్క చెప్పింది.
పోయినా, చేసుకున్నా, లొల్లి పెట్టుకున్నా, రమ్మని చెప్పిన, రానన్నాడు.
అసలు వీడియో పెట్టు.
నాకు వీడియోస్ మీద ఇంట్రెస్ట్ లేదు, నేను చేయాలనుకోవట్లేదు, వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోవచ్చు అంటే
అటువైపో ఇటువైపో ఎటు ఎటు అడుగులు వెయ్యాలో తెలియని.
నేను చెప్పిన, అవునా నేను వెళ్ళిపోమంటున్నావు కదా నన్ను, నేను వెళ్ళిపోతా, నాకు బస్ బుక్ చేసేసి. మస్తు రిక్వెస్ట్ చేసిన అప్పటికి, రా రా హైదరాబాద్ అంటే అటు నుంచి ఇటుకి తీసుకొచ్చిన తర్వాత ఈడైనా వదిలిపెట్టుకోవచ్చు అని చెప్పి తీసుకొచ్చిరా.
మరి పెళ్లి చేసుకుంటా ఇంటికి వెళ్ళి మాట్లాడుతా అన్నోడికి ఇవన్నీ కనిపించలేవు అట్లా కళ్ళకి.
అది కూడా చెప్పిన, నైట్ నైట్ నువ్వు ఎట్లా వెళ్ళిపోతావు అది ఇది అని అంటే, లేదు అట్లా కాదు ఇట్లా కాదు అంటే వాడు ఏమనుకుంటాడు, నాకేమనిపించింది తెలుసా, వాడు మాట్లాడే బిహేవియర్లో నాతో ఉండే విధానంలో నాకేమనిపిస్తుంది అంటే నన్నే టార్చర్ పెట్టి నాకే అవి ఇవి మాటలు నన్నే అని నా నోరుతోటి వాడు బ్రేకప్ చెప్పిద్దామని చెప్పి ఫిక్స్ అయ్యిండు అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే సాయిగాడు ముందులో అస్సలు లేడు. నేను ఎప్పుడు నీకు ఇంత డేర్ వచ్చి చెప్పలే, ఎప్పుడైనా ఏడ్చుకుంటూ దుడుచుకుంటూ వచ్చి చెప్తాను నీకు.
ఇప్పుడు ఒక ఛానల్లో రెండు వర్గాలు ఉంటాయి. ఒకటేమో అమ్మాయిలతో కొట్టేటి, ఒకటేమో కపుల్స్తో కొట్టేటి. నీది కపుల్ ఛానల్. ఇప్పుడు నిన్ను ఎవడు చూస్తాడు?
అదే నేను అది కూడా అంటున్నా, నేను ఇండిపెండెంట్గా నిల్చాలనుకుంటున్నా. పబ్లిక్ కూడా ఇదే రిక్వెస్ట్ చేస్తా, ఒక్కదాని వీడియోలు కొడతా, సపోర్ట్ చేయాలనుకుంటే చేయండి, లేదు మాకు సాయననే కావాలంటే సాయన వీడియోలోకి రానంటున్నాడు, దానికి నేనేం చేయలేను. వీడియోలు ఇప్పుని ఒక 2-3 వీడియోలు ఇరా అంటే కూడా అది కూడా ఇవ్వట్లేదు అబ్బాయి నాకు. ఇంకా నేనేం చేయలేను. నేను ఇంతకుముందు ఇంట్రోలో కూడా మా మమ్మీకి సారీ చెప్పిన. సో ఇక్కడ నుంచి నా వీడియోలు నేను చేద్దాం అనుకుంటున్నా, నాకు ఎవరితో అవసరం లేదు, నాకు ఏ లవర్ లేడు, ఎవరు లేడు. వాడు వచ్చి మాట్లాడినా నేను వాడితో మాట్లాడాలనుకోవట్లేదు.
ఇప్పుడు నువ్వు ఫైనల్ డిసిషన్ ఏంటిది?
నా ఫైనల్ డిసిషన్ ఏంటంటే నేను ఫ్యాన్స్ని హర్ట్ చేయలేను, వీడియోలు ఆపేసి. నేను అంత దూరం పోయి జర్నీ చేసుకొని ఆడి కోసం అంత దూరం పోతే రారా నాతో అంటే ఒక్కదాన్ని నన్ను రిటర్న్ పంపించిండు, నేను రాను అది ఇది అని చెప్పేసి.
ఇప్పుడు పెళ్లి చేసుకుంటా అన్నాడు, మరి ఇప్పుడే వదిలి తెంగిండు, రేపు పొద్దున్న పెళ్లి చేసుకున్నాక వదిలేయాలా?
నాకు ఆడైపోయింది, నాకు ఆల్రెడీ సీన్ అర్థం అయిపోతుంది. వాడు వదిలిద్దామని అనుకుంటున్నాడు, వాడు వదిలేసే ముందు వాడు వదిలేద్దాం అనుకుంటుండు కదా, నేనే వదిలేంత వాడిని. ఇంకా 2 రోజులు ఆగు, నాకు టైం. నేను ఆల్రెడీ సాయి వాళ్ళ మమ్మీతో కూడా మాట్లాడేసిన, ఇట్లా ఇట్లా చేస్తున్నా అత్తమ్మ, ఇట్లా ఇట్లా అంటుండు, పెళ్లి చేసుకుందాం అన్నాడు. దాని తర్వాత ఇట్లా వెళ్ళిపోయిండు, వీడికి వచ్చిన తర్వాత ఇట్లా చేసిండు. ఒక అమ్మాయిని ఇంత దూరం నేను వచ్చిన బస్సులో ఇంత దూరం
ఉంటారు ఎవడన్నా వినేటోడు చూసేటోడు.
నీ ఫైనల్ డిసిషన్ ఫైనల్ ఏం చెప్పు?
వస్తే నేను వదిలేద్దాం అనుకుంటున్నాను. నేను పెళ్ళైనంత వరకు నేను వాడు ఇంకా అనుకున్నా లేదో నాకు తెలియదు.
నువ్వు అనుకోలేవు ఫస్ట్, వాడు అనుకుంటే నీకు ఇండిపెండెంట్ వచ్చి
వాడు అంటున్నాడు నువ్వు నాకు కొన్ని రోజులు దూరం ఉండు, ఆడు ఏమేమో మాట్లాడుతున్నాడు.
ఆగు. ఇప్పుడు సనా ఎవరు గైజ్, ఇప్పుడు వాడికి పీస్నెస్ కావాలంటే నేను అడుగుతున్నా, ఇప్పుడు లైఫ్ పార్ట్నర్, ఫ్యూచర్ లో వైఫ్, దాని తర్వాత వాడి పిల్లలకి తల్లి, అన్ని వాడే కావాలి కదా. రేపు పొద్దున్న ఈ పిల్లనే కావాలి కదా. ఈ పిల్ల దగ్గర లేని పీస్నెస్ వాడికి వైజాగ్లో ఎందుకు వస్తుందో నాకు అర్థమైతలేదు.
సైలెంట్ అయితే.
లేదే నేను ఫిక్స్ అయిపోయినా. నేను నాకు పెళ్ళి అయ్యేంత వరకు నేను వాడితో వీడియోలు చేయాలనుకోవట్లేదు, వాడితో ఉండాలనుకోవట్లేదు.
రేపు పొద్దున పెళ్లి కూడా చేసుకోడు, అప్పుడు ఏం చేస్తావు? చచ్చిపోతావా?
అప్పుడు నేను చూస్తా. నేను ఇప్పుడు ఫిక్స్ అయ్యి వచ్చేసా. ఇప్పుడు నాకు ఆడు కావాలనుకుంటే నేను ఆడనే ఉండి ఏదో ఒక తందనాలు పడి వాడిని తీసుకొచ్చేదాన్ని కదా. నేను ఎందుకు వచ్చేసా?
పోయేటప్పుడు కూడా ఒక్కతే పోయిందే, ఒక్కతే అద్దు అవసరం అంటే కూడా నేను మాట్లాడుకొని తీసుకొని వస్తా ఏముంది.
ఏమైనా వైజాగ్ ఏమైనా చిన్న సిటీ ఎవడేమైనా చేస్తే ఏం చేస్తాం?
మాట్లాడదాం, నేను మాట్లాడదాం అని పోయినా నేను మాట్లాడుకున్నాను, నాది నాకు క్లారిటీ ఉంది. ఒకవేళ నేను నిజంగానే వాడు ఇంకా నా మనసులో ఉంటే నేను వాడి దగ్గరనే ఉండి వాడి కాలు మొక్కించుకొని తీసుకొస్తా కదా.
నేనేమి ఈ పిల్ల విషయంలో నమ్మను గైస్, వీలైతే చూస్తా.
అస్సలు ఇన్వాల్వ్ అవ్వం.
ఆమె అంటుంది కదా నేను ఇండిపెండెంట్, ఒకవేళ సాయిగాడు నిజంగానే ఈమె వదిలేసిన అంటుంది, అగర్సే ఈమె నిజంగానే అట్లనే ఉందంటే మేము ఎట్లనే
తన ఇష్టం, తను ఏది చేయాలనుకుంటే అది చేయనివ్వండి.
నేను ఇట్లానే ఉంటా.
ఆమెకి మేము ఎప్పుడైనా సపోర్ట్ ఉంటాం. నేను ఇప్పుడు చెప్తున్నా కెమెరా ముందు, నువ్వు ఒకవేళ నిజంగానే మొడ్డల లైఫ్ వద్దు అనుకుంటే, నిజంగా చెప్తున్నా నాకైతే సనా లైఫ్ ఇస్తే మొడ్డల లైఫ్ అనిపిస్తుంది కొన్నిసార్లు.
నాకు ఈ రోజు నుంచి
ఎందుకంటే ఒక పీస్నెస్ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కూడా పీస్నెస్ కావాలనుకుంటే ఇది దెంగేయాలి కదా మరి. ఎక్కడికన్నా వాళ్ళ ఇంటికి పోదు, ఏడికి పోదు, ఎప్పుడైనా ఉండే ఎప్పుడైనా.
నేను వేడికోను.
ఫస్ట్ వీళ్ళు చేసిన తప్పులు చాలా ఉన్నాయి, నేను తర్వాత చెప్తే ఇప్పుడు ఏం చెప్పే మూలలే.
నేను
నేను ఇప్పుడే లేచిన, ఏదేదో మాట్లాడుకుంటూ కెమెరా తీసుకొని వచ్చింది. నాకు ఎర్రిపు మాట్లాడాలని ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్ థింక్. కానీ అనాలనిపించినప్పుడు సాయి గారికి ఫోన్ చేసి అసలు ఫోన్ కూడా అయినా ఆడికి. ఒక మనిషి ఎంత సఫర్ అవుతుండో నాకు తెలుసు,
ప్రేమ ప్రేమ ప్రేమించడం నేరమా?
ఆడపిల్లల పరంగా అంటున్నా, ఇండిపెండెంట్ నిల్చుంటానగా సపోర్ట్ చేస్తాం మాకు వీలైనంత.
అసలు సఫర్ విఫర్ అన్ని దిగినాయి, అవన్నీ ఏం లేవు. ఇక్కడ నుంచి నేను కొట్టుకోవాలనుకున్న వీడియోస్ కొట్టుకుంటా. కావాలంటే డేర్ సిరీస్ మళ్ళీ కొడదాం. ప్రియ కూడా ఉంది కాబట్టి జున్నకకు చెప్పు కొడదాం. ఇక్కడ నుంచి ఇవన్నీ లేవు. మొడ్డల లవ్లు, లెటర్లు, సాయి సనా లేడు, ఎవ్వడు లేడు.
ఇప్పుడు కామెంట్లలో సాయి సనా సాయి సనా వస్తూనే ఉంటాయి వాళ్ళకి. ఏమన్నా
అలా ఎవరైనా పేరు సెట్ చేసి పెట్టేసిండు.
అంటే ఒక మనిషికి ఎంత బాధ అయితే ఆ మాట వచ్చింది. యాక్చువల్గా ఆ మాట వస్తే కరెక్ట్ అంటది వీడియోలో, కానీ అనలేదంటే ఆలోచించు.
పెట్టా, అన్ని పెడతా ఇక్కడ నుంచి. నా ఇష్టం. నాకు ఫోన్ చేసి వీడియో చూసి ఏమన్నా అన్న బరాబర్ నేను వీడియో ముంగటనే పెడతా, అంతే. ఫిక్స్ అయిపోయినా నేను ఈ రోజు నుంచి నా వీడియోలు నేను కొట్టుకుంటా. ఆయన వీడియోలు ఆయన కొట్టుకొని ఏమైనా చేసుకొని వైజాగ్లో ఇల్లు కొనుక్కొని ఇంకా ఎవరితోనో ఉండని ఏమైనా చేసుకొని వాళ్ళ అమ్మ వచ్చి నాతో మాట్లాడతానా లేదంటే నేను పోయి వాళ్ళ అమ్మతో మాట్లాడతా. నాకు అదొకటి క్లారిటీ ఇస్తే చాలు నాకు.
మేము ఎట్లనో వీళ్ళు
ఈ టాపిక్ వల్ల వాళ్ళ డాడీ కూడా దుబాయ్ నుంచి దిగుతా అని కూడా చెప్పిండు.
ఏం చేస్తావు కొడుకు ఇస్తానన్నప్పుడు తల్లిదండ్రులు ఎంత సపోర్ట్ చేసి దగ్గరుండి కాపురం చేపిస్తారా ఏంది? నాకు అర్థం కాదు.
అవసరం లేదు నాకు.
నేను మస్తు, నేను అసలు వాడి మీద హోప్స్ పెట్టుకోవడం కాదు,
ఎట్లా చెప్తే నువ్వేం హోప్స్ పెట్టుకోకు బ్రో. వాడు కాదు, నువ్వు ఎవరి మీద పెట్టుకోకు, మా మీద కూడా పెట్టుకోకు. నీకు అంతగానో
నాకు అందరి మీద అయిపోయింది. నేను ఫిక్స్ అయిపోయాను, నేను ఫ్యాన్స్ని అర్జెంట్ కాబట్టి నేను కొత్త వీడియోస్ తోటి ఏదైనా వీడియోస్ తోటి నేను ముందుకు వస్తాను. నా వీడియో నేను కొట్టుకుంటా, నాకు అర్థం సంబంధం లేదు. నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా క్లారిటీ ఇచ్చేస్తాను గైస్. నేను అంతే వదిలేసిన అనుకో సగం అయిపోయింది నాకు అడి మీద. అదే నేను వాడు నాకు కావాలనుకుంటే నేను ఆడనే ఉండి తీసుకొచ్చేదాన్ని, మీకు తెలుసు. నేను వచ్చేసిన అంటే నువ్వు అర్థం చేసుకోవాలి.
వచ్చింది చెప్తుంది, వింటున్నా, నిజంగా చెప్తున్నా.
ఏం చెప్పాలో కూడా మాకు తోస్తలే.
మమ్మల్ని ప్రాంక్ చేస్తుందా, ఎర్రిపోగలని చేస్తుందా, కింద వాడిని పెట్టిందా నాకు తెలియదు.
అరే ప్రాంక్, అరే ఏడెక్కించుకున్నావు రా నువ్వు నన్ను వచ్చి దిల్సుఖ్నగర్లో ఎక్కించుకుంటావు.
దిల్సుఖ్ నగర్
నేనేమంటున్నా అంటే ఇప్పుడు కింద వాడిని పెట్టి మా మీద ప్రాంక్ చేసినా పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు చెప్తున్నా.
వస్తాయి ఒట్టే బాబాయ్, రిషన్న మీద ఒట్టే ఒక్కదాన్ని వచ్చిన నమ్ముతావా ఇప్పుడు?
సరే
ఇప్పుడు ఆడిన అన్న వాళ్ళతో కూడా మాట్లాడాలి, నాకు మస్తు పని ఉంది ఈరోజు.
అవునులే.
సో గైస్ నేనైతే తర్వాత మాట్లాడతా. ఈమె ఒకటి ఫిక్స్ అయినా అంటుంది, నాకు కూడా తెలీదు వాడు ఏందో వాడితో.
తర్వాత మాట్లాడు ఏం లేవు, అంతే. ఒక్కరిని వీడియోలే, మీరు ఎంత చేసినా నేను మొడ్డ విజయ్ ఆడతోటి ఫిక్స్ అయిపోయినా
అప్పుడు నువ్వు పబ్లిక్కి మంచిగా క్లారిటీ ఇవ్వాలి, అన్న వదిలి దెంగుతున్నా అని మంచిగా చెప్పాలి.
చెప్తా.
ఇక మళ్ళీ దాని తర్వాత నీ Lifeలో ఈ పంచాయతీలు ఇవన్నీ పెట్టుకొని అంటేనే నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడాలి.
అవన్నీ ఉండవు,
దాని తర్వాత ఏముంది, మళ్ళీ కలిస్తే మళ్ళీ మంచిగా ఉంటే పబ్లిక్ ఎర్రిపుగలు అవుతారు, నువ్వు కాదు మేము కాదు.
అంత సీన్ లేదు, అయిపోయింది, వదిలేస్తున్నా. ఇక్కడ నుంచి నా వీడియోలు నేనే వస్తుంది, ఓన్లీ సనా వీడియోలు వస్తుంది, సాయి వీడియోలు రావు.
నీకు నచ్చింది చేసుకో.
సాయి వీడియోలు రావాలంటే సాయికి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. అట్లా అంటే సాయి మెసేజ్ మెన్షన్ నాకు చెయ్యొద్దు, సాయి మెసేజ్లు నాకు పెట్టొద్దు.
ప్రేమ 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 నీకు.
కొంచెం టైం తీసుకుందాం సన్నకి గైస్. అంటే నేను వీడ ఏమో పెట్టింది ఏ ఛానల్ నాకు తెలియదు, బట్ నేనైతే చెప్తున్నా కొంచెం ఏమో టైం ఇద్దాం.
Our channel.
ఒక 2 రోజులు వచ్చింది కదా ఈరోజే, కూర్చొని మాట్లాడి తర్వాత నేను అప్డేట్ ఇస్తా. ఇప్పుడు కోపంలో ఉన్నప్పుడు 100 వస్తాయి, తర్వాత మాట్లాడతాం.
కోపం కాదు, కోపం ఎంతసేపు ఉంటుంది? బస్సులో అంతా ఏం ఆలోచించుకున్నాను, కోపం అంటే ఏంది? ఎరుపు వచ్చి డిసిషన్ చెప్తే.
అవును నేను చెప్తున్నా,
నువ్వేం మనకే అయితే లాస్ట్కి రెడ్ ఫ్లవర్స్ అవుతాం, లేదంటే వైట్ ఫ్లవర్లు అవుతాం అంతే.
నేను నిజంగా చెప్తున్నా ప్రియా, మీకు మజాగా అనిపిస్తుంది.
లైట్ నీ ఇష్టం సనా, నీ ఇష్టం.
అదే నేను టైం కావాలంటున్నా. నాకు కొంచెం టైం అయితే టైం అవుతుంది కదరా, చిల్ అంతే కదరా. ఇప్పుడు నేను ఒక మాట, ఇప్పుడు నాకు టైం కావాలన్నప్పుడు టైం తీసుకున్నా కదా. ఇప్పుడు మీరు సడన్ గా చెప్పినప్పుడు నేను కూడా ఏం చెప్పాలి, ఒక మోనికకి వెంటనే సపోర్ట్ చేస్తుందని మళ్ళీ దింగడానికి అంతే.
ఆలోచించి ఏం మాట్లాడాలో నువ్వు మాట్లాడుతున్నావు.
దాని తర్వాత నువ్వు నిజంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ కెమెరా ముందు మాట్లాడుకున్నా నీతో చాలా మాట్లాడాలి. నువ్వు సడన్గా వచ్చినావు, ఏమైంది అక్కడ కనుక్కోవాలి కదా. నువ్వు చిన్న యాక్సిడెంట్ అయిందన్నావు, దానికోసం నేను నీతో మాట్లాడాలి.
నువ్వు ముందే క్లారిటీ ఇస్తే ఏం మాట్లాడాలో అక్క చెప్తుండే కానీ.
నువ్వు నాకు ఇప్పుడు డైరెక్ట్ వచ్చి కెమెరా పెట్టి డైరెక్ట్ సర్ప్రైజ్ ఏదో నువ్వు ఏదో పెళ్లి చేసుకుంటారు రేపు పొద్దున పంతులు వచ్చిండు అన్నట్టు సర్ప్రైజ్ ఇచ్చినట్టు సర్ప్రైజ్ ఇస్తుంది.
పంతులే ఎవరు లేరు.
తప్పు వాడిదే, ఎందుకంటే వాడు మొన్ననే పెళ్లి కోసం ఇంటికి వెళ్ళి మాట్లాడదాం అన్నప్పుడు వాడు హైదరాబాద్లో ఉండాలి, అసలు వైజాగ్కి వెళ్ళాల్సిన అవసరమే లేదు. నేను మంచిగా చెప్తున్నా, ఎన్ని రోజులు సాయిగడికే సపోర్ట్ చేసిన, ఇప్పుడు సనా నేను సాయిగడ్ అనే పర్సన్కి నేను ఇంతవరకు కాల్ కూడా చేయలేను. నాకు ఆ రోజు నుండి బీపీ తెంగి మళ్ళీ చెప్తున్నా, ఏమైతే తర్వాత వీడియోలో చెప్తా. వీడియోలో కాదు, అసలు వీడియో కొడుతున్నా లేదో, ఈ పిల్ల వీడియోలో కొట్టే పొజిషన్లో ఉందో లేదో తర్వాత మాట్లాడతా guys.